నమస్కారం, కేరళా సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ బ్రహ్మశ్రీ డాక్టర్ Jkr గారు ఉన్నారు. వీరు కేరళలో విశేష అనుభవం గడించి ఎందరో సినీ రాజకీయ ప్రముఖుల చేత సన్మానాలు కూడా గడించారు. మీరు కూడా వారితో మాట్లాడాలి అనుకున్నట్లయితే స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న వ్యక్తి లైవ్ నెంబర్స్ కి కాల్ చేసి లైవ్ లో మాట్లాడండి. వీరు ఆస్ట్రో న్యూమరాలజీ కాకుండా మొత్తం 13 శాస్త్రాల్లో ప్రావీణ్యం కలిగి ఉన్నారు. ఆస్ట్రో న్యూమరాలజీ, అలాగే న్యూమరాలజీ, నేమాలజీ, సిగ్నేచరాలజీ, మంత్రశాస్త్రం, రుద్రాక్షలు, వాస్తు, ఇలా మొత్తం 13 శాస్త్రాల్లో ప్రావీణ్యం కలిగి ఉన్నారు. ఎటువంటి పుట్టిన తేదీ లేని వారికి కూడా పుట్టుమచ్చ శాస్త్రం, ప్రశ్న శాస్త్రం, హస్త సాముద్రికం, ముఖ కవలికలు, ఇలా శాస్త్రాల ద్వారా పుట్టిన తేదీ లేని వారికి కూడా భవిష్యత్తును తెలియజేయగలరు. మీరు కూడా వారితో మాట్లాడాలి అనుకుంటే ఫోన్ నెంబర్స్ కి ఫోన్ చేసి మాట్లాడండి. అలాగే వ్యక్తిగతంగా సంప్రదించాలి అనుకుంటే వ్యక్తిగత నెంబర్లు కూడా స్క్రోల్ అవుతున్నాయి. ముందుగానే అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవచ్చు. నేరుగా సంప్రదించలేని వారి కోసం మొబైల్ అపాయింట్మెంట్ తో పాటు పోషణ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, పోయిన వారము 4వ నెంబర్ వాళ్ళు ఎటువంటి నెంబర్స్ ని చూస్ చేసుకోవాలి అంటారు, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే బ్యాంక్ అకౌంట్ కానివ్వండి, లేదంటే వెహికల్ నెంబర్స్ తీసుకుంటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేవి చెప్పారు కదా. ఈ వారము 5వ నెంబర్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. పోయిన వారం 4వ నెంబర్ చెప్పాము, ఈ వారం 5వ నెంబరు. 5 అనగానే 5 14 23 అమ్మా. టోటల్ గా ఈ డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వారు అందరూ కూడా 5వ నెంబర్ జాతకులుగా చెప్పుకోవాలి. ఓకే, 5వ నెంబర్లో పుట్టారు. 5వ నెంబర్లో పుట్టగానే మీరు ఎటువంటి ఆ నెంబర్ని లక్కీ నెంబర్గా ముందు ఎంచుకోవాలి అనేది ముందు మనం తెలుసుకోవాలి. 1వ నెంబరు బాగా కలిసి వస్తుంది. అలాగే 5వ నెంబర్లో పుట్టిన వారికి 5వ నెంబరు కలిసి వస్తుంది, 1వ నెంబరు, 2వ నెంబరు, ఇంకపోతే 8వ నెంబర్ కూడా కలిసి వస్తుంది. అయితే ఈ 5వ నెంబర్లో పుట్టిన వారు ఒక వెహికల్ నెంబర్ తీసుకున్నట్లయితే టోటల్ గా ప్రతి వారం చెప్పుకుంటున్నాం మనం, registration number, so vehicle number ఇవన్నీ టోటల్ చేయాలి. రిజిస్ట్రేషన్ అన్నప్పుడు పోయిన వారం కూడా చెప్పాను, AP16 AP అనేది కూడా కౌంట్ చేసుకోవాలి. ఏ అంటే 1, పి అంటే 8, టోటల్ 9 అయింది అది. ఆ తర్వాత 16 కింద నెంబరు, టోటల్ నెంబర్ అన్ని కలిపితే సింగిల్ డిజిట్ చేస్తే వచ్చే నెంబరు అది మీ లక్కీ నెంబర్గా ఉండాలి. అలాగే కాలింగ్ నెంబర్ అంటే, కాలింగ్ నెంబర్ అంటే ఒక వెహికల్ మనం పిలిచేటప్పుడు 4 నెంబర్లతో మనం పిలుస్తాం. ఈ 4 నెంబర్లు టోటల్ చేస్తే రిజిస్ట్రేషన్తో పని లేకుండా ఆ నెంబర్ కూడా లక్కీ నెంబర్లో ఉండాలి. అంటే ఇప్పుడు మీకు 5 1 8 ఆ రెండో నెంబరు లక్కీ నెంబర్లుగా చెప్పుకున్నాం. ఈ నెంబర్లు అన్నీ కూడా ఏదున్నా పర్లేదు, కాలింగ్ నెంబర్ ఒకటి ఉండి అది ఒకటి ఉండొచ్చు, టోటల్గా 2 1 ఉన్నా పర్లేదు. అలాగే ఇంటి నెంబర్ కూడా పోయిన వారం చెప్పాను, ఇంటి నెంబరు మన ఇష్ట ప్రకారం రాదు కాబట్టి అలా ఇబ్బందిగా ఉన్నవారు ఎవరైనా సరే అన్లక్కీ నెంబర్లో ఇంటి నెంబర్ ఉన్నట్లయితే దానికి ప్రత్యామ్నాయం ఏం చేయాలి అనేది అది లైవ్లో చెప్పేది కాదు. మీరు వచ్చినట్లయితే, మీరు పర్సనల్గా కలిసినట్లయితే దాన్ని ఎలా చేయాలో ఏం చేయాలో చెప్పవచ్చు. అలాగే వెహికల్ నెంబర్స్ వెహికల్ నెంబర్స్ కానీ, అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ, మొబైల్ నెంబర్స్ కానీ, ప్రతి విషయంలోనూ లక్కీ నెంబర్ని ఫాలో అవ్వటం చేత మీ జీవితంలో అంటే పెళ్లికెళ్తా పిల్లిని సంకన పెట్టుకుని అన్లక్కీ నెంబర్లో ఉంటే అలా ఉంటుంది మనకి. కాబట్టి లక్కుని చేతబట్టుకు వెళ్ళాలి అంటే ప్రతిదీ కూడా మన లక్కీ నెంబర్ని ఫాలో అయితే గనక ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి విజయాన్ని సవి చూస్తాము. ఆ ఇంట్లో ఉంటే ప్రశాంతమైన నిద్ర పడుతుంది. కాబట్టి 5వ నెంబర్లో ఎవరైతే పుడతారో వాళ్ళు ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే డెఫినెట్ గా వారి జీవితంలో విజయాన్ని సాధిస్తారు. అలాగే 5వ నెంబర్లో పుట్టిన వారు ఇదొక లీడర్ నెంబర్. రాజకీయ రంగంలో కానీ, అలాగే ఆధ్యాత్మిక రంగంలో కానీ, అన్ని రంగాలలో అంటే ఉన్నత శిఖరాలకు వెళ్ళే ఒక నెంబర్ అని చెప్పాలి. 5వ నెంబర్ చాలా ఇది ఒక 1 to 9 నెంబర్లో మిడిల్ నెంబర్. సో 100% ఈ 5వ నెంబరు అందరు అన్నిటితో ఎక్కువ పర్సెంటేజ్, అంటే 1 to 9కి మినిమం అంటే 3 వంతుల వరకు ఇది మిత్ర సంఖ్యగా చెప్పుకోవాలి. కాబట్టి 5వ నెంబర్లో పుట్టిన వారు టోటల్ గా వాళ్ళ లైఫ్ అయితే బాగుంటుంది. కానీ ఈ నెంబర్లు ఇలా లక్కీ నెంబర్లు ఇలా గనక మీరు మెయింటైన్ చేసినట్లయితే డెఫినెట్ గా విజయం సాధిస్తారు.
ఓకే సార్, మొదటి కాల్ సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో,
హలో, నమస్తే అండి.
నమస్కారం అండి. మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
శ్రీదేవి అండి, బళ్ళారి.
శ్రీదేవి గారు, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా వారి గురించి అండి.
మీ వారి గురించి. ఇంటి పేరుతో సహా చెప్పండి.
ఏ వెంకటేశ్వర్.
ఏ వెంకటేశ్వర్లు? వెంకటేశ్వర్.
ఏ వెంకటేష్ అండి.
A Venkatesh. Okay, date of birth చెప్పండి.
13/9/1975.
13/9/1975.
అవునండి.
ఇంట్లో అందరు ఏమని పిలుస్తూ ఉంటారు?
వెంకటేష్ అంటారండి.
వెంకటేష్ అనే పిలుస్తూ ఉంటారు. వెంకటేష్ గారి గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
ఆరోగ్యం కొంచెం తలనొప్పి ఉంది, ఫ్లాట్ కొన్నామండి, ఇల్లు కట్టిస్తామా లేదా అని గురించి.
ఓకే, తప్పకుండా తెలియజేస్తారు. డాక్టర్ జేకేఆర్ గారితో మాట్లాడండి.
అమ్మా శ్రీదేవి గారు, వెంకటేష్ గారి పేరు 36వ నెంబర్ లో ఉందమ్మా. ఈ 36వ నెంబర్ అంటేనే సహజంగా రాక్షసులు దేవతలు కలిసి ఉన్నట్లు. 3 అంటే గురుడు, 6 అంటే శుక్రుడు. అంటే ఒక రాక్షసుల వైపు గురుడు, దేవతల వైపు గురుడు, రాక్షసుల వైపు ఏమో శుక్రుడు. ఎప్పుడైతే ఈ కాంబినేషన్ లో పేరు ఉంటే గనక ప్రతిదీ ఆటంకాలు ఎక్కువగా వస్తుంటాయి. ఆ అన్నది 6 నెలలకు కూడా అవుతూ ఉండదమ్మా. అందువల్ల వీరు వెంకటేష్ అని పిలుస్తారు కాబట్టి VENKTH అని పెట్టుకోమనమ్మా. THESH Venkatesh లో ఒక H add చేసుకోండి. Before breakfast, after dinner 42 times ఇంటి పేరుతో సహా ఏ వెంకటేష్ అని ఉదయం 42 సార్లు, సాయంత్రం 42 సార్లు, ఇలా 42 రోజులు, ఇలా ఒక 5 కోర్సులు లేక 9 కోర్సులు చేయమనండి. డెఫినెట్ గా వీరి జీవితంలో ఎటువంటి చికాకులున్నా తొలగిపోతాయి. సో ఈ లక్కీ నెంబర్ 6, 5, 9వ number lucky number. Unlucky number 7వ నెంబరు, 1వ నెంబరు అన్లక్కీ నెంబర్ అమ్మా. అలాగే వీరి lucky colours yellow colour, pink colour, white colour. వీరి లక్కీ యొక్క జెమ్స్ అనేది కనక పుష్యరాగము, more than 2 carats or lab test చేసిన రత్నాన్ని కుడి చేతి చూపుడు వేలుకు పెట్టుకోండమ్మా. అది బంగారంలో పెడితే ఇది బెస్ట్, లేదు పెట్టుకోలేకపోతే వెండిలో అయినా పెట్టుకోవచ్చు.
రుద్రాక్షలు వచ్చి 6, 7 గణేష్, ఈ 3 పెట్టుకోండి. తూర్పు పడమర దిక్కులు చాలా బాగుంటాయి. అలాగే ఈయనకి ఒక మంత్రం ఇస్తానమ్మా, డెఫినెట్ గా వారి యొక్క పనుల్లో కానీ వ్యాపార పరంగా కానీ అన్ని చికాకులన్నీ కూడా తొలగిపోయి ఇల్లు కూడా ఇందాక ఇల్లు ఎప్పుడు కట్టుకుంటామని అన్నారు, దానికి కూడా ఇస్తానమ్మా. మీరు డెఫినెట్ గా ఇల్లు వచ్చే సంవత్సరం 2015 సంవత్సరంలో ఇల్లు కట్టుకోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నేను ఇచ్చే మంత్రాన్ని ప్రతినిత్యం చేయండి, డెఫినెట్ గా మీ జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయి. ఓం నమో భగవతే హనుమతే మమ కార్యేషు జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల అసాధ్యం సాధయ సాధయ మాం రక్ష రక్ష సర్వ దుష్టభ్యోం హోం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని రోజుకు ఒక 108 సార్లు చేయడం ఒప్పుకుంటే, లేదు 54 సార్లు, ఇంకా చేయలేకపోతే 21 సార్లు, డెఫినెట్ గా మీ జీవితంలో విజయాన్ని సాధిస్తారు. గాడ్ బ్లెస్ you అమ్మ శ్రీదేవి గారు.
ఓకే సార్, చాలా మంది ఏంటంటే కోర్టు సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు కోర్టు సమస్యల నుంచి బాధపడటానికి మీరు ఏదైనా రెమెడీస్ తెలియజేస్తారా? అలాగే కొంతమంది ఏంటంటే కొత్త కార్యాలను తలపెట్టేటప్పుడు ఆ కార్యం ఏదైనా సరే విఘ్నాలు కలగకుండా శుభం కలిగేలాగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తప్పకుండా ప్రతి నిత్యము అసలు కోర్టు సమస్యలతో సతమతమయ్యే ప్రతి ఒక్కరికి కూడా ఈ రెమెడీ బాగా పనిచేస్తుంది. సో అది మనం తప్పు చేయకుండా కూడా కొన్ని సమస్యలు మీద పడుతుంటాయేమో, ఒక్కోసారి కోర్టు సమస్యలు వస్తుంది, అలాంటి వారికి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఈ కోర్టు సమస్యలు ఉన్నవాళ్ళు కోర్టుకు వెళ్ళబోయే ముందు క్యాబేజీ అంటే అందరికీ తెలుసు, క్యాబేజీ అంటే ఆకుకూరలో ఒక కూర క్యాబేజీ కూర. సో దాని వేరు దొరికినట్లయితే గనక ప్రతినిత్యము వారి యొక్క బొగ్గ ఎందు పెట్టుకుని కోర్టుకు వెళ్లే ప్రక్రియ చేయండి. అంటే ఈ చాలా బాగా రిజల్ట్ ఇస్తాయి. ఇదేంట్రా క్యాబేజీ వేరేంటి అని అంటే ఒక సైంటిఫిక్ రీజన్. సో ఇదొకటి పెట్టుకునే ప్రయత్నం చేయండి. తరువాత గోమతి చక్రాలు, 5 గోమతి చక్రాలని కోర్టు వాయిదా ఉన్నప్పుడు, అంటే అది ఫైనల్ జడ్జిమెంట్ కావచ్చు, లేదా మనకి ఫేవర్ గా రావాలి అనుకున్నప్పుడు కానీ ఇంటి గుమ్మం ముందు బయట పెట్టి దానిపై నుంచి దాటి వెళ్ళండి, మంచి రిజల్ట్ వస్తుంది. దీనితో పాటుగా ఇప్పుడు ఒక చక్కటి ఒక మంత్రము చెప్తాను, అది చేయండి. ఎల్లో క్లాత్ అంటే జోబురుమాల అంటాం కదా మనకి, ఆ యొక్క ఎల్లో క్లాత్ ఏదైనా పర్లేదు, ఒక చిన్న క్లాత్ ముక్క తీసుకుని జేబులో పెట్టుకోండి. కుడి జేబులో పెట్టుకుని మనకి అది మనకి అప్పుడప్పుడు మనం తుడుచుకుంటూ ఉంటాం మొహానికి, అది అలా చూసుకుని తుడుస్తూ ఉండండి. అంటే మన చెమట పట్టినప్పుడు అంటే ఎల్లో కలర్ క్లాత్ ని చూస్తూ ఉండాలి, నా ఉద్దేశం అది. ఈ రకంగా ఎల్లో కలర్ క్లాత్ ని తీసుకుని వెళ్తూ ఉండండి. ఇలా గనక చేస్తే కోర్టు సమస్యలు తొలగిపోతాయి, మెంటల్ టెన్షన్ తగ్గుతాయి. అలాగే దీనికి ఒక మంత్రం ఉంది, ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మమ శత్రున్ భక్ష భక్ష ఓం స్వాహ. ఈ మంత్రాన్ని అవకాశం ఉన్నప్పుడు మన ఓపిక కొలది, ఇన్నిసార్లు అనేది లేదు, మన అవకాశం ఇల్లు బట్టి అయ్యా నాకు ఈ సమస్య ఉంది అని చెప్పి ఒక ఆకర్షణ యంత్రము అనేది పెట్టి ఆ కోర్టులోనే విజయం సాధించాలి అని చెప్పి మీ సంకల్పం తీసుకుని కుంకుమతో చేసి ఆ కుంకుమను ధరించి కోర్టుకు వెళ్ళండి, డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. అలాగే ముఖ్యంగా ఇందాక ఏ పని చేసినా విఘ్నాలు వస్తున్నాయి, అది కోర్టు సమస్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు. అలాంటి వారికి ఒక చక్కటి మంత్రం ఏంటంటే ఉత్తరం వైపుకు తిరిగి ఉన్న వినాయకుడు గుడికి వెళ్ళి ఓం హ్రీం సకల కార్యసిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః ఓం హ్రీం సకల కార్య సిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః అనే మంత్రాన్ని చేస్తూ బెల్లం ముక్క తీసుకువెళ్లి వినాయకుడికి నైవేద్యంగా పెట్టి 7 గుంజలు తీయండి. ఇలా ఒక మండలం రోజులు చెయ్యండి. ఆ మండలం రోజుల తర్వాత అసలు ఏ పని తలపెట్టినా మనకి విఘ్నాలే ఉండవు. ఓపిక ఉన్నవారు 6, 7 గణేష్ ఈ మూడు కలిసిన పెండెంట్, రుద్రాక్ష పెండెంట్ ఒకటి ధారణ చేయండి. అలాగే రాత్రిపూట నిద్ర పట్టక టెన్షన్ పడేవాళ్ళు కృష్ణ తులసి వేరు, అంటే నల్ల కాడ ఉన్న తులసిని కృష్ణ తులసి అంటారు. దాని వేరుని పౌర్ణమి రోజున తీసి దాన్ని ఎల్లో క్లాత్ లో కట్టి తల కింద పెట్టుకోండి. అలాగే కోర్టు సమస్యకి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు కానీ ఈ యొక్క వేరుని మీ జేబులో పెట్టుకు వెళ్ళండి. డెఫినెట్ గా విజయం మీ వెనకాలే ఉంటుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఓకే సార్, చాలా చక్కగా వివరించారు సార్. ఎందుకంటే చాలా సంవత్సరాల తరబడి కోర్టు సమస్యలతో అందరూ బాధపడుతూ ఉంటారు. చాలా చక్కగా వివరించారు సార్. మిమ్మల్ని నేరుగా సంప్రదించాలి అనుకుంటే మీరు ఏ ప్రాంతంలో అందుబాటులో ఉంటారు? మీరు పర్యటన చేస్తుంటే మీ పర్యటన వివరాలు తెలియజేస్తారా?
తప్పకుండా. ప్రతి మంగళవారం హైదరాబాద్ లో హోటల్ గ్రాండ్యూర్ లో ఉండే విషయం అందరికీ తెలుసు. ఈ రోజు ఒక్కరోజు మాత్రమే హోటల్ గ్రాండ్యూర్ అమీర్పేటలో ఉండటం జరుగుతుంది. అలాగే ప్రతి గురువారం విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండటం జరుగుతుంది. ఈసారి శనివారం ఏలూరులో ఉండటం జరుగుతుంది. కాబట్టి ఇది ఏలూరు పరిసర ప్రాంత ప్రేక్షకులు ఇది గమనించండి. రేపు శనివారం ఒక్కరోజు మాత్రమే. అలాగే బుధవారం కానీ శుక్రవారము, ఆదివారం, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ లో ఉంటాము. చాలా మంది చెప్తున్నాను, ఎందుకనంటే మెయిన్ బ్రాంచ్ లో పేట ఉండడం చేత అక్కడికి గనక మీరు కొంచెం టైం వచ్చేసి రాగలిగినట్లయితే విజయాన్ని మీ వెంట తీసుకువెళతారు అని కాలర్స్ చెప్తున్నారు. ఈ వారం మనం చెప్పబోయే సక్సెస్ స్టోరీ కాలర్ కూడా అది కూడా ఉంది వాళ్ళ దగ్గర, ఆ నెంబర్ కూడా మీ అందరికి ఇస్తాను. సో అలా కాబట్టి మీరు ఈ 4 రోజుల్లో గుడివాడ గనక రాగలిగినట్లయితే అపాయింట్మెంట్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకి గుడివాడ బ్రాంచ్ కి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. లేని వారు ఈ పరిసర ప్రాంతాల్లో కలగవచ్చు. అలాగే దక్షిణార్ధ శంఖములు ఇప్పటికీ అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే గనక మీకు పోస్టుల ద్వారా పంపించడం జరుగుతుంది. అనంత పద్మనాభ స్వామి ద్వారములు కానీ, దక్షిణార్ధ శంఖములు కానీ, యంత్రములు కానీ, కుబేర యంత్రము ఐశ్వర్యం కొరకు, అలాగే ఆకర్షణ యంత్రం ఇలాంటి కోర్టు సమస్యల కొరకు, సుదర్శన యంత్రము ఏ కార్యంలోనైనా విజయం సాధించుట కొరకు, నరఘోష యంత్రము అంటే నరదిష్టి పోవటానికి, ఇలాంటి యంత్రములన్నీ అందుబాటులో ఉన్నాయి. కావలసిన వారు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకి కాల్ చేసినట్లయితే వాటి వివరాలు తెలియజేస్తారు. స్వయంగా మేము విజిట్ చేసే బ్రాంచ్లో పొందవచ్చు. లేదు అంటే గనక మీకు కొరియర్ ద్వారా కూడా మీరు వీటిని అందుకోవచ్చు.
ఓకే సార్, ప్రేక్షకులు ఎవరైనా బ్రహ్మశ్రీ డాక్టర్ జేకేఆర్ గారిని నేరుగా సంప్రదించాలి, మీకున్న సమస్యలకు 13 శాస్త్రాల ద్వారా పూర్తిగా పరిష్కార మార్గాలను పొందాలి అనుకున్న ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ లేని వారు కూడా సంప్రదించినా కూడా హస్త సాముద్రికము, ముఖ కవలికలు, పుట్టుమచ్చ శాస్త్రం, ప్రశ్న శాస్త్రాల ద్వారా కూడా పూర్తి భవిష్యత్తును తెలియజేయగలరు. మీరు కూడా వారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న వ్యక్తిగత నెంబర్లకి ముందుగానే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవచ్చు. దూర ప్రాంతాల వారి కోసం పర్యటన చేస్తున్నారు. పర్యటన వివరాలు కూడా స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్నాయి. ఆయా ప్రాంతాల వారు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. నేరుగా సంప్రదించలేని వారి కోసం మొబైల్ అపాయింట్మెంట్ తో పాటు పోస్టల్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. అలాగే వారి ఆధ్వర్యంలో ఆకర్షణ యంత్రం, కుబేర యంత్రం, సుదర్శన యంత్రం, అలాగే అనంత పద్మనాభ స్వామి యంత్రంలో, అలాగే దక్షిణ వృత్త శంఖములు కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే కూడా వ్యక్తిగత నెంబర్లు సంప్రదించవచ్చు. ఓకే సార్, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో
హలో, నా పేరు సుజాత అండి, నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను.
సుజాత గారు, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బాబు వెంకటేష్ అండి.
మీ బాబు వెంకటేష్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. వెంకటేష్ గారి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
అవునండి. 11-1-1997, 96 అండి.
11-1-1996. ఇంటి పేరేంటండి వెంకటేష్ది?
ఓంకారం అండి.
ఓంకారం. ఓకే, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
అదే బాబు ఫ్యూచర్ ఎలా ఉంటుంది కనుక్కున్నామండి.
ఓకే, తప్పకుండా తెలియజేస్తారండి. వెంకటేష్ గారు ఏం చేస్తున్నారు ప్రజెంట్ గా?
బాబు ఇప్పుడు పంజాబ్ లో మెకానిక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడండి.
ఓకే, తప్పకుండా తెలియజేస్తారు. జేకేఆర్ గారితో మాట్లాడండి.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్కారం అండి.
ఇక్కడ వెంకటేష్ అనే యొక్క పేరులో ఇందాక చెప్పానమ్మా, మీకన్నా ముందు కాలర్స్ కూడా వెంకటేష్ అనే పేరు, అది నెంబర్ మంచిది కాదమ్మా, 36 నెంబర్ లో ఉంది. సో ఆ నెంబర్ లో ఉండుట చేత తనకి ఇదే పరిస్థితి ఎదురవుతుంది, అనుకున్న గోల్ని సాధించలేరు. అదే ఎక్కువగా ఇక్కడ ముఖ్యంగా ఏదైనా ఉద్యోగం చేస్తున్నప్పటికి కూడా దాంట్లో సాటిస్ఫాక్షన్ అంటే తృప్తి ఉండదు, అలాంటి పరిస్థితి ఉంటుందమ్మా. ఈయనకి వెంకటేష్ అనే పేరులో ఒక హెచ్ VENKATH అమ్మా, VENKATH ఒక హెచ్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇంటి పేరుని అవాయిడ్ చేయండి. ఓన్లీ వెంకటేష్ అని చెప్పి before breakfast are 41, after dinner 41, ఉదయం 41 సార్లు, సాయంత్రం 41 సార్లు చేయండి. ఈయన బర్త్ నెంబర్ 2 ఆ డెస్టినీ నెంబర్ 1 అమ్మా. అందువల్ల ఈయనకి అన్లక్కీ నెంబర్ 9వ నెంబరు, 8వ నెంబరు అన్లక్కీ నెంబర్. ఈయన lucky number 5 or 1 lucky number 5 1. అలాగే ఈయనకి లక్కీ దిక్కు అంటే తూర్పు పడమర దిక్కులు చాలా బాగుంటాయి. ఏ పని చేసినా తూర్పు ఈశాన్యం పడమర వాయువ్యంలో చేస్తే బాగుంటుంది. ఈయనకి 4 6 గణేష్ ఈ మూడు కలిసిన పెండెంట్ ధారణ చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. కెంపు అనే రత్నము కుడి చేతి ఉంగరం వేలుకి మోర్ దెన్ 2 క్యారెట్స్ ఉండేట్టుగా ల్యాబ్ టెస్ట్ చేయించిన జినియన్ రత్నం, అంటే డూప్లికేట్స్ కానీ అలాంటి ఏమి వేయకుండా ఒరిజినల్ రత్నం వేయండి. వేసినట్లయితే కుడి చేతి ఉంగరం వేలి పెట్టుకోండి. పెట్టుకున్నట్లయితే ఏంటమ్మా, ఇది ఒక సైంటిఫిక్ రీజన్. మనలోని షట్చక్రాలు ఉంటాయి, ఆ షట్చక్రాలను యాక్టివిటీ చేయాలి అంటే ఈ రత్నం పెట్టుకుని సూర్యకిరణాలు దాని మీద పడి అవి మన వెయిన్స్ గుండా మన షట్చక్రాలను క్యూర్ చేస్తాయి. అందువల్ల ఒరిజినల్ రత్నాలనే పెట్టుకుంటే మంచి రిజల్ట్ అని చెప్తున్నాం. ఉపరత్నాలంతా నేనైతే చెప్పున్నామా, ఒరిజినల్ రత్నానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వటం జరుగుతుంది. పెట్టుకు తీరండి, డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. ఈయనకి ఒక మంత్రం అనేది నేను చెప్తానమ్మా, ఎందుకంటే ఎక్కువ ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడతారు, తృప్తి అనేది ఈయన జాతకానికి లేదు కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతినిత్యం జపించినట్లయితే డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. ఆమందానంద కందళిత హృదయారవింద గోవింద, ఆమందానంద కందళిత హృదయారవింద గోవింద, ఈ మంత్రం కంటిన్యూ చేయండి అమ్మా, డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది బాబుకి. God bless.
Okay sir, మరో కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో,
మేడం నమస్తే మేడం.
నమస్కారం అండి. మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేడం మేడం నేను తిరుపతి నుంచి ఫోన్ చేస్తున్నాను మేడం.
మీ పేరు చెప్పండి,
మేడం భూచంద్రన్ మేడం నా పేరు.
గట్టిగా చెప్పండి.
మేడం భూచంద్రన్ మేడం నా పేరు.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు చంద్రన్ గారు?
మేడం, నా గురించే మేడం, మన బాబు గురించి తెలుసుకో మేడం. సార్తో మాట్లాడుకున్నాం మేడం. 3 నెలలుగా లైన్ దొరకలేదు మేడం. ఈరోజు కలిసి చాలా
ఓకే, తప్పకుండా తెలియజేస్తారు. డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మేడం, నా డేట్ ఆఫ్ బర్త్ లేదు మేడం. మా బాబు డేట్ ఆఫ్ బర్త్ మేడం. ఆరోగ్య సమస్య మేడం.
సరే, మీ బాబు పేరు చెప్పండి మరి.
చంద్రం గారు.
ఉంటాం మేడం. మన ఆరోగ్యం బాగాలేదు, ఆడిట్లో తెచ్చి పేరు మార్చింది మేడం. దానివల్ల నాకు ప్రాబ్లం సార్. మీ పర్సనల్ కళలు
మీరు కంగారు పడకుండా అర్థమయ్యేలాగా స్పష్టంగా మాట్లాడండి, సార్ వింటారు, మీకు పరిష్కార మార్గం కూడా తెలియజేస్తారు.
పెట్టాం మేడం ఫస్ట్.
ఓకే చంద్రం గారు, ఒక్కసారి మీ ఇంటి పేరు చెప్పండి.
సార్ మా ఇంటి పేరు కోళ్ళపల్లి సార్, కోళ్ళపల్లి సార్,
ఏమండి?
కోళ్ళపల్లి సార్.
కే ఓకే అండి, కోళ్లపల్లి అన్నారు. ఓకే, కే చంద్రం గారు అన్నారు, మిమ్మల్ని చంద్రం అని పిలుస్తారని చెప్పారు. సో టోటల్ నేమ్ అయితే 32 అనే నెంబర్లో ఉంది. సమస్య చెప్పలేదు, మీకు ఆరోగ్యం ఎలా ఉంది?
సార్ నాకు ఆరోగ్య ప్రాబ్లం సార్. నాకు ఇప్పుడు ఈ ఆత్మ అటాక్ అయింది సార్ నాకు ఇప్పుడు.
ఓకే అండి, ఓకే అండి, నేను చెప్తానండి, కంగారు పడద్దు. మీకు అనారోగ్యం కనపడుతుంది. ఇప్పుడు మీరేం చేస్తారంటేనండి, కేసీఆర్ అని పిలిపించుకోండి ఈ రోజు నుంచి. కేసీఆర్ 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 అని ఎంత పిలిపిస్తే అంత రిజల్ట్ అండి. చంద్రము అనే పేరులో ఒక ఆర్ అడిషనల్ గా యాడ్ చేసుకోండి. CHANDHRRAM, Chandram. Before breakfast are 32, after dinner 32. ఉదయం 32 సార్లు, సాయంత్రం 32 సార్లు, ఇలా 5 కోర్సులు చేయండి. కేసీఆర్ అని పిలిపించుకోండి, డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. కే అంటే మీ ఇంటి పేరు, సి అలాగే రామ్ లో చంద్రంలో ఆర్ తీసుకోండి, కేసీఆర్ కేసీఆర్ అని పిలిపించండి. అలాగే మీరేం చేయాలి అని అంటే ప్రతి నిత్యము సూర్య నమస్కారం చేయండి. అలాగే మట్టి కుండలో పరమన్నం ఉండి ఆ సూర్యుడికి నైవేద్యం ఆదివారం 6 గంటల కల్లా నైవేద్యం ఆయనకి పెట్టి అది మీరు స్వీకరించండి. ప్రతినిత్యం తులసి చెట్టుకు నీళ్లు పోయండి. 3 దోసిట్లు సూర్యుడికి అర్ఘం ఇవ్వండి. అలాగే ఒక మంత్రం కూడా చెప్తానండి, ఆ మంత్రాన్ని ప్రతినిత్యం చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం ధనవంతరాయ అమృతహస్తాయ సర్వరోగ నివారకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ధనవంతరాయ అమృతహస్తాయ సర్వరోగ నివారకాయ వం హ్రీం ఓం స్వాహ అని చేసినా పర్లేదు. ఇలా స్వాహ చెప్పినా పర్లేదు. ప్రతినిత్యం ఈ యొక్క సూర్యుడికి అర్ఘం ఇచ్చేప్పుడు కూడా ఈ మంత్రాన్ని జపిస్తూ చేసినా కూడా డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ మంత్రాన్ని రోజు అవకాశం ఉన్నప్పుడల్లా చేస్తూ ఉండండి. క్లీం అచ్యుతానంద గోవింద, ఇది కూడా మనసులో ధ్యానం చేస్తూ ఉండండి, డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. కెంపు అనే రత్నాన్ని కుడి చేతి ఉంగరం వేలుకు పెట్టుకోండి. 6 ముఖాలు రుద్రాక్ష ఒకటి ధారణ చేయండి. తూర్పు ఫేసింగ్ మీకు బాగా కలిసి వస్తుంది. గాడ్ బ్లెస్ చంద్రం గారు.
ఓకే సార్, ప్రతి వారం కూడా కేరళ సంఖ్యా జ్యోతిష్యం ప్రోగ్రామ్ లో ఒక సక్సెస్ స్టోరీ చెప్తూ ఉంటారు కదా, ఈ వారం ఒక సక్సెస్ స్టోరీ తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఈయన జె నాగమల్లేశ్వరరావు అమ్మ. ఈయన నాగమల్లేశ్వరరావు గారు యాక్చువల్గా భీమవరం. ఈయన అడ్రస్ కూడా మెట్రో వారి తోట భీమవరం అని చెప్పారు. సో అయితే ఇలాగ మన ఛానల్ ద్వారా ఏం చెప్తున్నాం అంటే మెయిన్ బ్రాంచ్లోకి వస్తే బాగా రిజల్ట్ ఉంటుంది అన్న. పాపం ఆయన ఇది నిజమేనేమోనని ఒకసారి ప్రయత్నిద్దామని చెప్పి ఆయన డైరెక్ట్ గా మెయిన్ బ్రాంచ్ గుడివాడ వచ్చారమ్మా. ఒక 3 నెలల నాడు వచ్చి ఆయన జాతకాన్ని పరిశీలిస్తే ఏంటి వారి సమస్య అంటే ఫైనాన్షియల్ గా డెవలప్మెంట్ లేదు, ఏది చేద్దామన్నా కూడా సెటిల్ అవ్వట్లేదు. సో ఎన్ని కన్నా ఇల్లు సగంలో కట్టి అయిపోయిందమ్మా, లోన్ రాక అదొక మేజర్ బాధ అయిపోయింది దానికి. ఎలా ఇల్లు కంప్లీట్ అవ్వదు, ఫైనాన్షియల్ గా డెవలప్మెంట్ లేదు, మెంటల్ టెన్షన్, చికాకు, వారి మీద వారికే విరక్తి. ఈ యొక్క పరిస్థితిలో ఆ గుడివాడ రావటం జరిగింది. వెంటనే ఆయన పేరు మార్చి ఒక 3 కోర్సులు, 2 కోర్సులు అయ్యి మూడో కోర్సు ఎంటర్ అయ్యే లోపు కానీ ఆయనలో ఆటోమేటిక్గా ఆ ఫైనాన్షియల్గా కొంచెం బెటర్ అనిపించిందమ్మా. వెంటనే దక్షిణార్థ శంఖాన్ని తీసుకువెళ్ళి ఆ శంఖాన్ని పెట్టుకున్నారు. ఆ శంఖం పెట్టిన తర్వాత వారి జీవితంలో ఎలాగంటారమ్మా, వెంటనే లోన్ అప్పుడు దాకా అవ్వదు ఇవ్వనన్నాయి కూడా లోన్ సెలక్షన్ అయ్యి ఇల్లు కట్టుకోవటం జరిగింది. ఇల్లు కంప్లీట్ అయింది మేబీ చివరిలో అయిపోయినాక. ఇలా ఇల్లు కంప్లీట్ అవటం, ఫైనాన్షియల్ గా సెటిల్మెంట్ రావటం, వారి ద్వారా ఒక న్యూమరాలజీలో కొంచెం మెరుగైన తర్వాత ఒక దరిదాపుల 20 నుంచి 30 మందిని పంపించారు. టోటల్ గా అందరికీ ఒకటి కాదమ్మా, అందరికీ ఏ సమస్యతో అయితే వచ్చారో ఆ సమస్యతో 20-30 మంది కూడా సక్సెస్ చదివిస్తారు. అది నా మాటల ద్వారా కాదు, వారి మాటల ద్వారా మీరు తెలుసుకోండి. వారి ఫోన్ నెంబర్ మీ అందరికీ ఇస్తాను. ఎందుకంటే కేరళ సంఖ్య జ్యోతిషం ఏదో మాటలతో చెప్పేది కాదు, చేసి చూపిస్తుంది. ఈ 13 శాస్త్రంలో ఒక మనిషి జాతకాన్ని చూడటం వల్ల సక్సెస్ అనేది 100% ఉంటుందని ఇది ఒక ఉదాహరణ మీకు. వారిని మీరు అడగండి, ఇది నిజమా కాదా, ఎలా జరిగింది ఏంటని. వారి టోటల్ గా వారికి ఎన్ని అద్భుతాలు వారి ఇంట్లో జరిగినాయి, వారి పరిసర ప్రాంతాల్లో వాళ్ళు పంపించిన వారికని తెలియచేస్తారు. వారి ఫోన్ నెంబర్ తెలియచేస్తాను. నాగమల్లేశ్వరరావు ఆయన పేరు. వారి ఫోన్ నెంబర్ మాత్రం 9666447209. మరొకసారి తెలియచేస్తాను, 9666447209. మీరే తెలుసుకోండి అడిగి. ఇలాంటి అద్భుతాలు ఎన్నో. ఈ కేరళ సంఖ్య జ్యోతిషం అంటేనే 13 శాస్త్రాల్లో చూడటం జరుగుతుంది. Numerology, namology, graphology, astrology, gemology, రుద్రాక్షలు, రత్నాలు, ప్రశ్నాశాస్త్రం, మంత్రశాస్త్రం, పుట్టుమచ్చల శాస్త్రం. ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి ఫేస్ రీడింగ్, అలాగే పుట్టుమచ్చల శాస్త్రం ద్వారా వారి జాతకాన్ని పరిశీలించి వారికి డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వారికి ఎలాంటి సక్సెస్ ఉంటుందో వీరికి కూడా ఉండేట్టుగా చేసేది కేరళ సంఖ్య జ్యోతిషం. కాబట్టి మరిన్ని వివరాలు, అలాగే నా దగ్గర దొరికే ఐటమ్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి కావాలనుకున్న వారు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేయండి. ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. ప్రతి గురువారం విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్, అలాగే ఈసారి శనివారం ఏలూరులో ఉండటం జరుగుతుంది. అలాగే బుధవారము, శుక్రవారము, ఆదివారం, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. అపాయింట్మెంట్స్ కావాలన్నా, దక్షిణార్థ శంఖములు కావాలన్నా, అనంత తోరములు కావాలన్నా, మా దగ్గర దొరికే యంత్రములు కావాలన్నా, రుద్రాక్షలు, రత్నాలు ఏ అయినప్పటికీ కూడా కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. లేదు స్వయంగా మేము విజిట్ చేసే బ్రాంచ్లో ప్రతి ఒక్క చోట కలిసి మీరు స్వయంగా తీసుకోవచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాల్ చేయండి. వాటికి సంబంధించిన వివరాలన్నీ తెలియజేస్తాను.
ఓకే సార్, మరో కాల్ తీసుకుందాం. హలో హలో నమస్కారం అండి, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నా పేరు విజయలక్ష్మి అండి. నేను చింతల నుంచి కాల్ చేస్తున్నా అండి.
విజయలక్ష్మి గారు, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బాబు గురించి అండి.
పేరు చెప్పండి.
కన్నా రాఘవాంజన్ అండి.
మరొకసారి చెప్పండి.
కన్నా రాఘవాంజన్.
కన్నా రాఘవాంజన్. ఇనిషియల్ ఏంటండి?
అవునండి. ఇనిషియల్ కే అండి. కే, కన్నా అంటే కే.
అహో, ఇంటి పేరే కన్నానండి.
కన్నా అండి. Kanna Raghavanjan.
Okay, date of birth చెప్పండి.
Date of birth 22nd, 27th అండి. 27 9th
27th. Okay,
1989.
1989. ఇంట్లో అందరు ఏమని పిలుస్తూ ఉంటారు?
రఘు అని పిలుస్తారండి.
రఘు అనే పిలుస్తూ ఉంటారు. ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు మరి రఘు గురించి?
అదే బాబు జాబ్ గురించి అండి. బీటెక్ చదివాడు, 2 years అయిందండి జాబ్ గురించి అండి.
ఓకే, తప్పకుండా తెలియజేస్తారు. డాక్టర్ జేకేఆర్ గారితో మాట్లాడండి.
అమ్మా రఘు అని పిలుస్తారా, అంజన్ అని పిలుస్తారమ్మా?
రఘు అని పిలుస్తామండి.
కే రఘు అంజన్ అంతే కదమ్మా పేరు?
రాఘవ అండి, రాఘవ అంజన్.
ఓకే అమ్మా, రైట్ రైట్. అయితే రఘు అని మీరు పిలుస్తున్నారు, రాఘవ అంజన్. అయితే అమ్మా ఇన్ని రాఘవ్ అని కనుక పిలిచినట్లయితే రాఘవ అని మంచి రిజల్ట్ అందుకుంటారమ్మా. రఘు అనే పేరు 12వ నెంబర్లో ఉంది. రాఘవ్ అని పిలవండి. ఇలాంటి డేట్ ఆఫ్ బర్త్ 100కి 10 మందికి లేక 5గురికే ఉంటదమ్మా. ఇది ఎక్సలెంట్ డేట్ ఆఫ్ బర్త్. కాకపోతే ఈ బాబుకి నడువు నొప్పి అనేది ఎక్కువగా ఉంటది. కాబట్టి మీరు తరచూ గ్రహించండి. డెఫినెట్ గా ఈ బాబుకి ఉద్యోగం వస్తుంది, మంచి ఉద్యోగం వస్తుంది. అవుట్ ఆఫ్ కంట్రీస్ లో సెటిల్ అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాఘవ ఆంజన్లో రాఘవ్ రాఘవ్ అని పిలవండి. టోటల్ నేమ్ అయితే మాత్రం ఇప్పుడు లైవ్ లో కష్టం కాబట్టి కేవలం రాఘవ్ అని చెప్పి before breakfast or 14, after dinner 14 ఇలా 5 కోర్సులు చేయండి. డెఫినెట్ గా రిజల్ట్ వస్తుందమ్మా. ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః అనే మంత్రాన్ని ప్రతి నిత్యం చేయండి. ఆంజనేయ స్వామి గుడి చుట్టూ శనివారం శనివారం 41 ప్రదక్షిణ చేయండి. ఈ బాబుకి డెఫినెట్ గా జాబు వచ్చి తిరుగుతుంది. 9వ నెంబరు 5వ నెంబరు బాగా కలిసి వస్తుంది. అల్లక్కి నెంబర్ 2వ నెంబర్ అని చెప్పాలి. ఉత్తర దక్షిణాలు బాగా కలుస్తాయి. గాడ్ బ్లెస్ you అమ్మ విజయలక్ష్మి గారు. బాబు జాతకం చాలా బాగుంది అని చెప్పాలి. ప్రతి మంగళవారం హైదరాబాద్, అలాగే ప్రతి గురువారం విజయవాడలో ఉండే విషయం అందరికీ తెలిసిందే. ఈసారి శనివారం మాత్రం ఏలూరులో ఉండటం జరుగుతుంది. బుధవారము, అలాగే శుక్రవారం, ఆదివారం, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. దక్షిణార్థ శంఖములు కానీ, యంత్రములు కానీ, అలాగే రుద్రాక్షలు కానీ, రత్నములు కానీ ఏవి కావాలనుకున్నా మేము విజిట్ చేసే బ్రాంచ్లో పొందవచ్చు. లేదంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాల్ చేసినట్లయితే కొరియర్ ద్వారా కానీ మీ అవకాశం ఉన్నట్లుగా మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాల్ చేస్తే మీ అవకాశం ఉన్నట్లుగా వాటిని తెప్పించుకునే ప్రయత్నం చేయవచ్చు.
ఓకే సార్, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి 5వ నెంబర్ వల్ల లక్కీ నెంబర్స్, అన్లక్కీ నెంబర్స్, అలాగే కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి చక్కటి రెమెడీ తెలియజేశారు. ధన్యవాదాలు.
ప్రేక్షకులు ఎవరైనా బ్రహ్మశ్రీ డాక్టర్ జేకేఆర్ గారిని నేరుగా సంప్రదించాలి అనుకున్నట్లయితే స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న వ్యక్తిగత నెంబర్లకి ముందుగానే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవచ్చు. దూర ప్రాంతాల వారి కోసం పర్యటనలు చేస్తున్నారు. పర్యటన వివరాలు కూడా స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్నాయి. ఆయా ప్రాంతాల వారి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. నేరుగా సంప్రదించలేని వారి కోసం మొబైల్ అపాయింట్మెంట్ తో పాటు పోస్టుల సదుపాయం కూడా అందుబాటులో ఉంది. అలాగే ఆకర్షణ యంత్రం, సుదర్శన యంత్రం, కుబేర యంత్రం ఇలాంటి చాలా యంత్రాలు వారి అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు ఎవరైనా వ్యక్తిగత నెంబర్లను సంప్రదించవచ్చు. ఈ ప్రోగ్రామ్ ని మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటే యూట్యూబ్ లో Jkr Numerology అని టైప్ చేసినట్లయితే ఈ ప్రోగ్రామ్ ని మళ్ళీ మళ్ళీ చూడవచ్చు. ఇది ఇవాల్టి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు సెలవు. నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా జేకేఆర్ గారు, కేరళా సంఖ్యా జ్యోతిష్యం, door number 16/54-B2, Sairam apartment, SN Puram, Gudivada, Krishna జిల్లా, pin code 521301. Cell numbers 88858 99935, 8977555193, 8977555194, 7207943999.